యెహోవా సాక్షులు వస్తున్నారు, జాగ్రత్త. వాళ్ళు మీ ఇంటికి కూడా వచ్చి మీ మనసును కూడా కలుషితం చేశారంటే పరలోక రాజ్యం వెళ్ళడం, యేసు రెండవ రాకడలో ఎత్తబడటం కష్టమే. అవును, మీరు వింటున్నది నిజమే. యెహోవా సాక్షులు అనేక మంది క్రైస్తవులను నరకపాత్రులను చేస్తున్నారు. ఇశ్రాయేలు జనాంగంలో పాత నిబంధన కాలంలో అనేకులైన అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. అలాగే క్రొత్త నిబంధన కాలంలో క్రీస్తు సంఘంలో కూడా అబద్ధ బోధకులు ఉంటారని భక్త పేతురు తన రెండవ పత్రిక 2వ అధ్యాయంలో ప్రారంభంలో ప్రవచించాడు. ఈ అంత్యకాలపు అబద్ధ బోధకులలో ఉండే ఒక లక్షణాన్ని పేతురు తేటగా తెలియజేశాడు. వారు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధింతురు అని. అసలు నిజానికి తాను నమ్ముతున్న సిద్ధాంతం ఏమిటో తేట తెల్లగా బయటకు చెప్పకపోవటం అబద్ధ బోధకులకు ఉండే ముఖ్య లక్షణం. తమ బోధలో ఎదుటి వారికి అభ్యంతర కారణంగా ఉండే వాటిని మరుగు చేసి ఎదుటి వారికి నచ్చే విషయాలు మాత్రమే మొదట మాట్లాడి తమ హృదయంలోని అసలు ఉద్దేశాన్ని మాత్రం దాచి ఉంచడం సాతాను సేవకుల ప్రథమ లక్షణం. మొదట ఎదుటి వ్యక్తిని తమ తీయటి మాటలతో లొంగదీసుకొని అతడు తన మనస్సును పూర్తిగా వారికి అప్పగించేసిన తరువాత తమ అసలు ఉద్దేశాన్ని బయటపెట్టడం మోసగాండ్రైన పనివారి లక్షణం. ఈ లక్షణాన్ని సమృద్ధిగా కలిగి ఉన్న భ్రష్టమూక ఏదైనా భూమి మీద ఉంటే అది యెహోవా సాక్షుల సంఘమే. పైన చెప్పుకున్న మోసపూరిత వైఖరి, పై పై వేషాలతో తమ అసలు స్వరూపాన్ని మరుగు చేసే వేషధారణ ఇంకా అనేక ఇతర డినామినేషన్లలో కనబడుతుంది. అయినా మనం ప్రాముఖ్యంగా చెప్పుకోవలసింది యెహోవా సాక్షుల గురించే. ఎందుకంటే ఈనాడు క్రీస్తు సంఘాన్ని ఒక మహమ్మారిలా పట్టి పీడిస్తున్న దుర్బోధలు అన్నింటిలోకి ప్రమాదకరమైనది యెహోవా సాక్షుల దుర్బోధ. యెహోవా సాక్షుల సంఘాలలో యథార్థంగా దేవుణ్ణి ప్రేమిస్తున్న వ్యక్తులు కొందరున్నారు. అయితే ఆ మత శాఖ మాత్రం ఒక భ్రష్ట సమాజం అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. యెహోవా సాక్షులు అని పిలువబడే డినామినేషన్ ఒక క్రీస్తు విరుద్ధమైన, బైబిల్ వ్యతిరేకమైన సంఘం. ఆ సంఘం సాక్షాత్తు సాతాను మదిలో పుట్టిన వికృత వేదాంతం. యెహోవా సాక్షుల బోధ క్రీస్తు శరీరం మీద సాతాను ప్రయోగించిన విషపూరితమైన బ్రహ్మాస్త్రం. సాధారణంగా ఒక వ్యక్తిని దోషిగా ప్రకటించక ముందు అతని విషయంలో సమగ్రమైన పరిశోధన జరిపి అతడు దోషి అని సమంజసమైన నిరూపణలతో రుజువుపరచాల్సి ఉంది. అలా నేరాన్ని రుజువు చేయకముందు ఒక మనిషిని నేరస్తుడిగా ప్రకటించడం సరైన పద్ధతి కాదు. అయితే ఆ ఆనవాయితీకి విరుద్ధంగా ఈ వీడియోలో ఆరంభంలోనే యెహోవా సాక్షులు ఒక భ్రష్ట సమాజం అని తీర్పు ప్రకటించేయడం జరిగింది. ఇందుకు ఎవరు ఆశ్చర్యపడనక్కర్లేదు. యెహోవా సాక్షుల బోధ 100కి 100 పాళ్లు లేఖన విరుద్ధం. యెహోవా సాక్షులను గూర్చి క్రీస్తు సంఘంలోని ఇతర డినామినేషన్లోని విశ్వాసులకు తెలిసినది చాలా తక్కువ. సర్వసాధారణంగా అందరూ చెప్పుకునేది ఏమిటంటే యెహోవా సాక్షులు దైవత్రిత్వాన్ని నమ్మరు గనుక యేసుక్రీస్తు దైవత్వాన్ని అంగీకరించరు అని. ఒకవేళ యెహోవా సాక్షుల బోధలోని అబద్ధం అదొక్కటే అయితే, త్రిత్వ దేవుడున్నాడన్న సత్యాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు దైవత్వాన్ని నిర్ద్వంద్వంగా నిరూపించడానికి, స్థాపించడానికి త్రిత్వ సంగతులు మనం మాట్లాడితే సరిపోతుంది. అయితే పరిశుద్ధ లేఖనాలలో స్పష్టంగా బయలుపరచబడిన దైవత్రిత్వపు ఉనికిని త్రోసిపుచ్చటం మాత్రమే కాదు, యెహోవా సాక్షులు పరిశుద్ధ లేఖనాలకు పూర్తిగా విరుద్ధమైన సిద్ధాంతాలను నమ్ముతారు, బోధిస్తారు. అయితే యెహోవా సాక్షులు మొదట మీ గృహాన్ని దర్శించి మీకు చెప్పే మాట ఏమిటంటే, మీరు దైవత్రిత్వాన్ని నమ్మకండి అనో, పలానా సిద్ధాంతాన్ని మీరు నమ్మాలి అనో కాదు. మనం లేఖన పరిశోధన చేద్దాం, మీ ఇంట్లో ప్రార్థనా కూటాలు, వాక్య ధ్యాన తరగతులు నిర్వహించాలని దేవుడు మమ్మను ప్రేరేపించాడు, అనుమతిస్తారా అంటూ నెమ్మదిగా ఇంట్లోకి జొరబడతారు. వాక్య ధ్యానం అంటే, వాక్య పరిశోధన అంటే ఇష్టపడని క్రైస్తవులు ఎక్కడుంటారు? సహజంగానే కాస్తంత దైవభీతి కలిగిన విశ్వాసులు ఎవరైనా వెంటనే తలూపి, అలాగే కానివ్వండి, దేవుని వాక్యం అంటే మాకు ఇష్టమే, దైవ సేవకులు వచ్చి దైవ వాక్యాన్ని నేర్పించడం మా ఇంటికి ఆశీర్వాదకరమే అని అనేస్తారు. దాంతో ఆ విశ్వాసులను నెమ్మది నెమ్మదిగా క్రీస్తుకు దూరస్తులుగా మార్చివేసే దారుణ కుట్రకు నాంది ప్రస్థానం జరుగుతుంది. యెహోవా సాక్షులు కొంతకాలం క్రమక్రమంగా ఆ ఇంటిని దర్శించి ఆ వాక్య పరిశోధనలు జరిగించిన తరువాత నెమ్మది నెమ్మదిగా తమ అసలు ఉద్దేశాలను బయట పెడతారు. అయితే అప్పటికి ఆ విశ్వాసుల మనసు పూర్తిగా వారి స్వాధీనంలోకి వచ్చేస్తుంది గనుక ఆ విశ్వాసులు తమ మీదికి వస్తున్న అబద్ధ బోధల అగ్ని బాణాలను ఆర్పలేని బలహీనులైపోతారు. అందుకే ఆ దశకు విశ్వాసులు చేరుకోకముందే జాగ్రత్త పడాలి. ముందు మనం నమ్మేది వాక్య సత్యమైనప్పుడు ఆ నమ్మికను బహిరంగంగా ఒప్పుకోవడానికి సిగ్గెందుకు, భయమెందుకు? ఎవరైనా తన నమ్మికను దాచిపెట్టి ఇంకేదో పై పై మాటలు మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడంటేనే అతడు సైతాను చేతిలో ఉన్నాడని మనం గ్రహించాలి. యెహోవా సాక్షుల నిజ స్వరూపాన్ని బహిర్గతం చేయడానికి అనువైన సమయం ఎప్పుడంటే వారు మనింటిని మొదటిసారి దర్శించినప్పుడే. అసలు పలానా విషయాల్లో మీరు నమ్ముతున్నదేమిటి, పలానా విషయంలో మీ సిద్ధాంతం ఏమిటి అని వారిని నిలదీస్తే వారు తమ అసలు స్వరూపాన్ని మీకు చూపించడానికి ఇష్టపడడం లేదన్న విషయం మీకు అర్థమవుతుంది. వారు ఏదో దాస్తున్నారని మీకు ఇట్టే తెలిసిపోతుంది. దైవత్రిత్వం లేదని వాదించటమే కాకుండా ఇంకా లేఖనాలలో వారు విభేదిస్తున్న అంశాలు ఎన్నో ఉన్నాయి. మచ్చుకు కొన్ని చెబుతున్నాము, వినండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించిన తరువాత ఆయన శరీరంతో సహా పునరుద్ధానం చెందాడని యెహోవా సాక్షులు నమ్మరు. యేసుక్రీస్తు దృశ్యరూపిగా ఈ భూమి మీదకి రెండోసారి వస్తాడని, ఆయన 1000 సంవత్సరాలు నీతి పరిపాలన జరిగిస్తాడని యెహోవా సాక్షులు నమ్మరు. క్రీస్తునందు విశ్వాసముంచిన పరిశుద్ధులకు శరీర పునరుద్ధానం ఉన్నదని యెహోవా సాక్షులు నమ్మరు. యుగయుగములు ఆరిపోక మండుతూ ఉండే నరకాగ్నిగుండం ఒకటి ఉన్నదని యెహోవా సాక్షులు నమ్మరు. 1914లో యేసు రెండవ రాకడ జరిగిపోయిందని నమ్ముతారు. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి అని గాని, ఆయనలో దైవత్వం ఉన్నది అని గాని యెహోవా సాక్షులు ఒప్పుకోరు.
పైన చెప్పిన వక్రబోధలన్నిటినీ సమర్థించుకోవడానికి వీలుగా యెహోవా సాక్షులు బైబిల్ గ్రంథాన్ని మార్చివేస్తూ మూల భాషలోని అసలు అర్థాలను నిర్లక్ష్య పెడుతూ తమకు అనుకూలమైన కొత్త తర్జుమాతో న్యూ వరల్డ్ ట్రాన్స్లేషన్ అనే పేరుతో ఒక బైబిల్ని ప్రచురించారు. రక్షణ అనేది దేవుని ఉచితమైన కృపావరమని యెహోవా సాక్షులు నమ్మరు. కేవలం శిలువ మీద యేసు జరిగించిన యజ్ఞం మీద ఆధారపడి మానవుడు దేవుని కృపచేత రక్షణ పొందుతాడని వారు ఒప్పుకోరు. మానవుడు తన క్రియల ద్వారా రక్షణ పొందుతాడని యెహోవా సాక్షులు నమ్ముతారు. పైన పేర్కొన్న బోధలలో ప్రతి ఒక్కటి క్రీస్తు సంఘానికి భయంకరమైన విషంతో సమానం. పైన చెప్పిన అంశాలన్నిటిలోనూ యెహోవా సాక్షుల అభిప్రాయాలు అపోస్తలుడైన పౌలు అభిప్రాయాలకు పూర్తిగా వ్యతిరేకమైనవి. వారి బోధలు పరిశుద్ధ లేఖనాలలో స్పష్టంగా కనబడుతున్న హితోపదేశానికి పూర్తిగా విరుద్ధమైనవి. యెహోవా సాక్షులు నమ్మే సిద్ధాంతాలు బైబిలుకి ఎంత విరుద్ధమైనవి అంటే యెహోవా సాక్షుల బోధలను అంగీకరించేవారు ఒకనాటికి తప్పనిసరిగా బైబిల్ యొక్క అధికారాన్ని తృణీకరించవలసి వస్తుంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని దైవస్వరంగా గౌరవించినంత కాలం ఎవరు యెహోవా సాక్షుల బోధలను నమ్మలేరు. యెహోవా సాక్షుల బోధలను నమ్మాలంటే బైబిల్ గ్రంథంలోని అనేక వచనాలను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తే తప్ప ఎవరు యెహోవా సాక్షుల బోధను అంగీకరించలేరు. అటువంటి బైబిల్ వ్యతిరేక సిద్ధాంతాలను ప్రచారం చేసే యెహోవా సాక్షులు పైపైకి మాత్రం లేఖనాలదే సర్వోన్నతాధికారం, సిద్ధాంత విషయాలలో బైబిల్ గ్రంథానిదే అంతిమాధికారం, బైబిల్ చెప్పే ప్రతి మాట మనం నమ్మాలి అంటూ గొంతు చించుకోవడం వికృతమైన ఆధ్యాత్మిక వేషధారణకు పరాకాష్ట. ఈ వీడియోలో మేము ఎత్తి చూపిన యెహోవా సాక్షుల బోధలలో ఏ ఒక్కదాన్ని నమ్మినా ఇక మనం క్రైస్తవ విశ్వాసులం కానే కాదు. మనం అపోస్తలుడైన పౌలు వంటి క్రైస్తవులమై ఉండాలంటే యెహోవా సాక్షుల బోధలలో ప్రతిదాన్ని నిర్ద్వంద్వంగా ఖండించి త్రోసిపుచ్చక తప్పదు. క్రీస్తు పునరుద్ధానాన్ని గురించి యెహోవా సాక్షుల బోధ. యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని గురించి యెహోవా సాక్షులు చెప్తున్న సిద్ధాంతం గనుక ఒకవేళ సత్యమైతే యేసుక్రీస్తు పరిశుద్ధుడు కాడని మనం అనుకోవాల్సి వస్తుంది. యెహోవా సాక్షులు బోధే గనుక ఒకవేళ సత్యమైతే యేసుక్రీస్తు దేవుని కుమారుడు కాడని మనం తీర్మానించవలసి వస్తుంది. అంతేకాదు, యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధత ఎప్పుడైతే ప్రశ్నార్థకమవుతుందో అప్పుడు మన పాపాలు క్షమించే అధికారం ఆయనకి లేదని కూడా మనం నమ్మవలసి వస్తుంది. అంటే తమ పాప క్షమాపణ కోసం క్రీస్తునందు విశ్వాసముంచిన వారి పాపాలు నిజానికి క్షమించబడలేదు, వారు తమ పాపాల్లోనే ఉండి చనిపోయారు అని నమ్మవలసి వస్తుంది. అంటే అసలు యేసుక్రీస్తు రక్షకుడే కాడని మనం నమ్మవలసి వస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు శారీరకంగా పునరుద్ధానం చెందలేదని యెహోవా సాక్షులు నమ్ముతారు, బోధిస్తారు, వాదిస్తారు. అయితే అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు వినండి. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరింకనూ మీ పాపములోనే ఉన్నారు. అంతేకాదు, క్రీస్తునందు నిద్రించిన వారు నశించిరి. యేసుక్రీస్తు ఒకవేళ శారీరక పునరుద్ధానం పొంది ఉండకపోతే దానివల్ల కలిగే పర్యవసానాలు ఎంత భయంకరమైనవో మీకు అర్థమవుతుందా? యేసుక్రీస్తు ఒకవేళ మృతులలో నుండి లేపబడి ఉండకపోతే ఆదిమ క్రైస్తవుల విశ్వాసం, వారి త్యాగాలు అన్నీ వ్యర్థమేనట. అంటే వారికి రక్షణ కలగలేదని అర్థం. అంతేకాదు, యేసే గనుక పునరుద్ధానుడై ఉండకపోతే మనం ఇంకా మన పాపాల్లోనే ఉన్నామని పౌలు చెబుతున్నాడు. అంటే పాపక్షమాపణ కోసం మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాము. అయితే అసలు మరణాన్ని జయించని వాడు మన పాపాలను ఎలా క్షమించగలడు అని తర్కిస్తున్నాడు పౌలు. ఈ మాటలు శ్రద్ధగా వినండి. మరణాన్ని జయించిన వాడే పరిశుద్ధుడుగా నిరూపించబడతాడు. పరిశుద్ధుడైన వాడే మన పాపాలను క్షమించగలడు. అపోస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 24 వచనాన్ని మనం గమనించగలిగితే, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎందుకని మరణము ఆయనను బంధించి ఉంచజాలదు? మరణానికి మూల కారణమైన పాపము ఆయనలో లేదు గనుక మరణానికి ఆయన మీద అధికారం లేదు. అందుచేత యేసు మరణాన్ని గెలిచి తిరిగి సజీవుడుగా పునరుత్థానుడయ్యాడు గనుకనే ఆయన నిజంగా పరిశుద్ధుడని, మన పాపములు క్షమించడానికి ఆయన సమర్థుడని నమ్మడానికి మనకు ఆధారం కలిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే మన రక్షణ, విమోచన, నిరీక్షణ అంతా క్రీస్తునాథుని శరీర పునరుద్ధానం మీదనే ఆధారపడి ఉంది. యేసుక్రీస్తు శరీర పునరుద్ధానమే జరిగి ఉండకపోతే ఇక మనకు రక్షణ లేదు, నిరీక్షణ లేదు. ఇక క్రైస్తవ్యం కూడా వ్యర్థమైన ఇతర మతాల్లాంటిదైపోతుంది. అందుకే క్రీస్తు శారీరకంగా మృతులలో నుండి లేపబడ్డాడని మనం నమ్మి తీరాలి. ఎందుకంటే ఆయన శరీర పునరుద్ధానం 2000 ఏండ్ల క్రిందట చరిత్రలో జరిగిన ఒక యథార్థమైన సంఘటన. ఏదో మన విశ్వాసానికి బలం చేకూర్చుకోవడం కోసం కాదు. యేసు నిజంగానే మృతులలో నుండి లేచాడు గనుక మనం యేసు పునరుద్ధానాన్ని నమ్మాలి. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి ఈయనకు మేమందరము సాక్షులము అని విస్పష్టంగా ప్రకటించాడు పెంతెకోస్తు దినాన పేతురు అపోస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 32వ వచనంలో. యెహోవా సాక్షులు నిస్సందేహంగా మోసగాండ్రగు పనివారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 13వ వచనం ప్రకారం. ఎందుకంటే మీరు ఒకవేళ యెహోవా సాక్షులను పట్టుకొని యేసుక్రీస్తు పునరుద్ధానం చెందాడని మీరు నమ్ముతున్నారా అని ముక్కుసూటిగా నిలదీస్తే దానికి వారు ఏమాత్రం తడుముకోకుండా అవును నమ్ముతున్నాము అనే సమాధానం ఇస్తారు. అయితే వాళ్ళు నమ్మేది బైబిల్లో చెప్పబడిన పునరుద్ధానం కాదు. అపోస్తలుల కార్యాలు ప్రకటించిన పునరుద్ధానానికి ఈనాడు యెహోవా సాక్షులు నమ్ముతున్న పునరుద్ధానానికి చాలా భేదం ఉంది. నిజానికి యెహోవా సాక్షులు నమ్మేది ఏంటంటే యేసుక్రీస్తు ఆత్మలో పునరుద్ధానం పొందాడని. మీరు యెహోవా సాక్షులను మీరు యేసుక్రీస్తు పునరుద్ధానం చెందాడని నమ్ముతున్నారని అడిగితే ఆ వేషధారులు అవుననే సమాధానం ఇస్తారు. కానీ వెంటనే మీరు ఏ పునరుద్ధానాన్ని నమ్ముతున్నారు? యేసుక్రీస్తు అక్షరాల శారీరకంగా ఆ శరీరంతోనే తిరిగి లేచాడని నమ్ముతున్నారా అని మీరు నిలదీస్తే ఖచ్చితంగా లేదు, మేము అలా నమ్మటం లేదనే సమాధానం వస్తుంది. ఎంత మోసమో చూసారా? యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని నమ్ముతున్నామని చెప్పుకుంటూనే ఆయన శరీరంతో తిరిగి లేవలేదని చెప్పడం ఎంత దారుణమైన నయవంచన. ఒకవేళ యేసు శరీరంతోనే సమాధి నుండి తిరిగి లేచి ఉండకపోతే అసలు అది పునరుద్ధానమే కాదు. దైవలేఖనాలు ఖండితంగా ప్రకటిస్తున్న మహాసత్యం ఏమిటంటే యేసుక్రీస్తు శరీరరీతిగానే పునరుద్ధానం చెందాడు. ఆయన తిరిగి లేచిన పిమ్మట తన శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు వారు ఆయన ఒక ఆత్మగా తమ దగ్గరికి వచ్చాడని భ్రమించి భయపడ్డారు. లూకా సువార్త 24వ అధ్యాయం 37వ వచనంలో ఫుట్ నోట్ మీరు చూడగలిగితే, వారు దిగులు పడి భయక్రాంతులై ఒక ఆత్మ తమకు కనబడెనని తలంచిరి అని చాలా స్పష్టంగా రాయబడింది. అప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? తానొక ఆత్మగాని భూతంగాని కాడని వారికి రుజువు చేయడానికి పూనుకున్నాడు. మీ హృదయాలలో సందేహములు పుట్టనేలా నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకు ఉండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను. లూకా సువార్త 24వ అధ్యాయం 38వ వచనం నుండి 40వ వచనం వరకు. అది పునరుద్ధానం అంటే. యేసుక్రీస్తు పునరుద్ధానం చెందాక ఆయనకు శరీరం ఉన్నది. ఆ శరీరానికి ఎముకలు మాంసం ఉన్నాయి. అది వేరొక శరీరం కాదు గాని సాక్షాత్తు శిలువ మీద వ్రేలాడి బలి అయిన శరీరమే. ఆ శరీరమే మళ్ళీ లేచింది. ఏ శరీరంతోనైతే యేసుక్రీస్తు శిలువ మీద వ్రేలాడాడో సాక్షాత్తు ఆ శరీరంతోనే ఆయన సమాధిని గెలిచి లేచాడు. క్రీస్తు పాతాళంలో విడవబడలేదు, ఆయన శరీరం కులిపోలేదు. అపోస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 27వ వచనం నుండి 31వ వచనం వరకు అన్నది మనకు మూలస్తంభం లాంటి సత్యం. సువార్తకు మూలస్తంభం క్రీస్తు పునరుద్ధానమే. యేసుక్రీస్తు శరీర పునరుద్ధానం చెందాడని ఆదిమ అపోస్తలులు ప్రకటించినందుకే ఆనాటి ప్రపంచం వారిని ద్వేషించింది. తమ మతమును గూర్చియు చనిపోయిన యేసు అను ఒకని గూర్చియు అతనితో వారికి కొన్ని వివాదములున్నట్లు కనబడెను. ఆ యేసు బ్రతికి ఉన్నాడని పౌలు చెప్పెను అని అగ్రిప్పరాజు ఎదుట రోమన్ గవర్నర్ అయిన ఫెస్తు సాక్ష్యమిచ్చాడు. అపోస్తలుల కార్యాల గ్రంథం 25వ అధ్యాయం 19-20 వచనాలు మీరు గమనించగలిగితే ఈ విషయం మీకు స్పష్టంగా తెలుస్తుంది. అసలు సంఘానికి లోకానికి వచ్చిన శత్రుత్వం అంతా ఈ పునరుద్ధాన సత్యాన్ని బట్టే వచ్చింది. దేవుళ్ళు దేవతలు అనబడిన వారు ఎందరో ఉన్నారు, అవతార పురుషులని నమ్మబడుతున్న వారు ఎందరో ఉన్నారు. అయితే వారిలో ఏ ఒక్కరు కూడా మరణించి తిరిగి లేవలేదు. వారు అలా లేచారని వారి మత గ్రంథాలే సాక్ష్యం ఇవ్వటం లేదు. వారు తమ పనిని ముగించి మరణించి తిరిగి దేవలోకానికి వెళ్లిపోయారని మాత్రమే ఆ మత గ్రంథాలు చెబుతున్నాయి. దేవలోకానికి వెళ్లారని గ్యారంటీ ఏంటి? దేవలోకానికే వెళ్లారో పాతాళ లోకానికే వెళ్లారో ఆ దేవతల భక్తులకే తెలియదు. మామూలు మనుషులు చనిపోయి చరిత్ర నుండి శాశ్వతంగా నిష్క్రమిస్తున్నారు. అవతార పురుషులు అనబడిన వారు కూడా అలాగే చనిపోయి చరిత్ర నుండి నిష్క్రమించారు. యేసు కూడా చనిపోయాడు, కానీ అంతటితో ఆయన ఈ లోకం నుండి శాశ్వతంగా నిష్క్రమించలేదు. ఆయన తిరిగి తన భౌతిక శరీరంతోనే సజీవుడిగా లేచి తిరిగి తన శిష్యులకు అనేక విషయాలను బోధించాడు. వారికి కొన్ని పనులు అప్పగించాడు. మీరు ఈ పనులు చేస్తూ ఉండండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి ఆయన పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఇటువంటి చరిత్ర ఈ భూమి మీద దేవుళ్ళు అనబడిన వాళ్ళెవరికీ లేదు. పునరుద్ధానం ద్వారా యేసు ఈ లోక దేవతలందరికంటే అనంత కోటి రెట్లు ఉన్నతుడిగా కనబడుతున్నాడు. అందుకే యేసు శరీరంతో పునరుద్ధానం చెందాడని క్రైస్తవుడు ప్రకటిస్తే అన్యమతాల వారికి ఉక్రోషం పుట్టుకొస్తుంది. అయినా ఈ లోకస్తులు ఎంత ద్వేషించినా, బెదిరించినా, హింసించినా ఆదిమ అపోస్తలులు ఏమాత్రం రాజీ పడకుండా యేసుక్రీస్తు శరీర పునరుద్ధానాన్ని ఖండితంగా ప్రకటించారు. దావీదు నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను గాని దేవుడు లేపినవాడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు కుళ్ళు పట్టలేదు. కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే పాపక్షమాపణ ప్రచురమగుచున్నది అని పౌలు అంతియొకయలోని సమాజ మందిరంలో బహిరంగంగా ప్రకటించాడు. అపోస్తలుల కార్యాలు 13వ అధ్యాయం 37 వచనం 38 వచనం మనం చూడగలిగితే అది అపోస్తలిక విశ్వాసం. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ కోసం మనం పోరాడుదామని యూదాపత్రిక 3వ వచనంలో యూదా భక్తుడు తెలియజేస్తున్నాడు. యెహోవా సాక్షుల బోధ క్రీస్తు పునరుద్ధాన విషయంలో పూర్తిగా లేఖన విరుద్ధమైనది. యేసుక్రీస్తు పునరుద్ధాన విషయంలో యెహోవా సాక్షులు చెబుతున్న బోధనను నమ్మే ప్రతి వారు నిత్య నరకాగ్ని గుండానికి వెళ్తారు. యేసయ్య రెండవ రాకడని మిస్ అయిపోతారు. ఎత్తబడే గుంపులో ఉండనే ఉండరు. యెహోవా సాక్షుల అసత్య బోధలను మనం త్రోసివేద్దాం. యెహోవా సాక్షుల అబద్ధ బోధలను ఏ క్రైస్తవుడు కూడా నమ్మకూడదు. రెండవ రాకడలో విడవబడే గుంపులో ఏ ఒక్కరు కూడా ఉండకూడదని కోరుకుంటున్నాను. ఇంకా యెహోవా సాక్షుల అనేక దుర్బోధనలు తెలుసుకొని ఆ దుర్బోధనల నుండి తప్పించుకోవడానికి మా ఛానల్లో ఇంకా సిరీస్గా రాబోతున్న యెహోవా సాక్షులు దుర్బోధలకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన వీడియోస్ని చూడడం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching this video.